హలో అండి, welcome back to my channel Vanisatheesh vlogs. మేమైతే ఇప్పుడు తిరుపతికి అయితే వెళ్తున్నామండి. తిరుపతికి వెళ్తున్నప్పుడైతే వైబ్స్ అయితే చాలా బాగుందండి. ఎందుకంటే మార్నింగ్ వెళ్తున్నాము, మంచు, ఒక పక్క కొండలు, అలా వెదర్ చూస్తుంటే ఊటీలో వెళ్ళినట్లు అనిపిస్తుందండి. చాలా బాగా అనిపించింది. ఇట్లే ఫస్ట్ టైం అండి ఇలాంటి చలిగా చలికాలంలో అయితే వెళ్ళాము. మంచు అయితే ఎంత బాగా పడుతుందంటే కొండల మధ్యలో రోడ్డుకి మధ్య మంచు పడుతుంటే అటు సైడు ఇటు సైడు చెట్లు బాగా అనిపించిందండి. మేమైతే ఫ్యామిలీ అందరూ అయితే కలిసి వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. నంది అయితే చాలా బాగుందండి చూడడానికి. ఫ్యామిలీ మెంబర్స్తో వెళ్ళినప్పుడైతే రెండు కార్లలో అయితే వెళ్ళామండి. చాలా బాగా అనిపించింది. సాంగ్స్ పెట్టుకొని బాగా అయితే ఎంజాయ్ చేసాము. మేము ఎప్పుడు వెళ్ళినా బరీ మా ఫ్యామిలీ మాత్రమే వెళ్ళామండి. ఇప్పుడైతే అందరి ఫ్యామిలీస్ అయితే కలిసి వెళ్ళాము. చాలా బాగా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ టైం అండి తిరుపతికి. దేవుని దర్శనం అయితే చాలా బాగా అయింది అయింది. మేము ఎప్పుడు వెళ్ళినా ఫుల్ రష్ ఉండేది, మాకు దర్శనం అనేది సరిగా అయితే అయ్యేది కాదు. ఈసారి అయితే ఫస్ట్ దర్శనం చాలా బాగా అయ్యింది. దేవుడు ప్రతిసారి అందరికీ వరాలు ఇస్తారని అంటారు కదండి, అలాగే ఈసారి అయితే దేవుడు మాకు వరం ఇచ్చాడు. దర్శనం బాగా చూసి చేశారు. ఇప్పుడైతే కార్ లగేజెస్ అయితే చెకింగ్ అయితే వెళ్తున్నామండి. టోల్ గేట్ దగ్గర చెకింగ్ అయితే చేస్తారు కదండి. లగేజ్లో ఏమైనా ప్లాస్టిక్స్ లేకుంటే వేరే ఏమన్నా ఐటమ్స్ అన్నీ ఉంటాయని వాళ్ళు చెక్ చేస్తారు కదండి. అదైతే వాళ్ళ డ్యూటీ కాబట్టి వాళ్ళు చేస్తారు. చెకింగ్ అయిపోయిన తర్వాత అయితే వెళ్తున్నామండి. బ్యాగులన్నీ చెక్ చేస్తారు కదండి, కాబట్టి బ్యాగ్లో అన్నీ చెక్ చేయించుకొనేసి మళ్ళీ మేమైతే కార్లో ఎక్కేసి ఘాట్ రోడ్లో అయితే వెళ్ళిపోయాము. యాక్చువల్లీ మేము నడుచుకొని వెళ్ళాలని ప్లాన్ ఉండింది. చిన్నపిల్లలు ఉండడం వల్ల నైట్ అయిపోయింది. టికెట్ తీసుకొని మేము ఊరి నుంచి రావడమే లేట్ అయిపోయింది తిరుపతికి. మళ్ళీ టికెట్లు తీసుకొని అంతా ఇచ్చేసేపాటికి టైం అయిపోయింది, నైట్ అయిపోయింది. నైట్ టైంలో నడుచుకొని వెళ్ళడం మంచిది కాదు కాబట్టి కార్లోనే వెళ్ళిపోయాము. కార్ల రోడ్డు మధ్యలో లైట్లు అయితే ఏమీ లేవండి, కంటి మబ్బుగా ఉంటుంది. వీడియో తీయడానికి అయితే అవ అవ్వలేదు. టెంపుల్కి అయితే అన్ని టెంపుల్కి అయితే వెళ్ళామండి. కాకపోతే ఎక్కడ పోయినా ఫోన్ అయితే అలౌడ్ లేదు. ఎక్కడైతే అలౌడ్స్ ఉన్నాయో అక్కడక్కడైతే మాత్రమైతే వీడియోస్ ఫొటోస్ అయితే తీసుకున్నాము. అలౌడ్ లేని దగ్గర అయితే మాత్రం ఫోన్ లేదు కాబట్టి ఏమీ తీసేకైతే కాలేదండి. ఇదైతే ఇస్కాన్ టెంపుల్ అండి. ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా బాగుండింది. అక్కడైతే క్యాట్ అయితే కనిపించింది. క్యాట్తో కాసేపు అయితే ఆడుకున్నారు మా పిల్లలు. మా పాపకి క్యాట్స్ అంటే చాలా ఇష్టం, ఆడుకుంటూనే ఉండిపోయింది. మేము దర్శనానికి వెళ్ళిపోయినాము, అయినా కూడా రాలేదండి. క్యాట్ దగ్గర ఆడుకొనే ఉండిపోయింది. మా పాపకు అంత ఇష్టం.
ఇదైతే మన తిరుపతి దేవుడి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. ఒక ప్రశాంతమైన వైబ్స్ అయితే వస్తుందండి. తిరుపతి అంటేనే ఒక ఆనందం. ఆ దేవుడి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరుకుంటున్నానండి. మన కష్టాలు తీర్చేవాడు ఏడుకొండలవాడు కాబట్టి ఏడుకొండల వారి స్వామివారిని బాగా దర్శనం అయితే చేసుకున్నామండి. మన కష్టాలన్నీ పోయి కొత్త సంవత్సరానికి మంచి బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఇదైతే శివుని టెంపుల్ అండి, కాళహస్తి. అంతా దర్శనం అయిపోయిన తర్వాత అయితే కిందకి దిగి వస్తున్న టైంలో అయితే కొండలపై నుంచి వాన అయితే చూడండి, వర్షం అయితే పడి నీళ్ళు అయితే ఎంత బాగా అయితే వస్తున్నాయండి. చాలా బాగుందండి, వాటర్ ఫాల్స్ తర వస్తుంది. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని.